తెలుసుకోండి. మన ఇంట్లో మన బంధువుల్ని, మన కుటుంబీకులు మన ముందు రక్షణలోనికి తీసుకొని రావాలి. రక్షణలోనికి తీసుకొని రావాలి అంటే మనం సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించాలంటే మనకు సిగ్గు. ఎంత హేళనమైన పనైనా చేస్తాం, సువార్త మాత్రం చెయ్యం. అందుకే పౌలు గారు చక్కగా ఒక మాట రాసి పెట్టారు, చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఈరోజు అందరూ అనుకుంటా ఉంటారు, నాకు అది బాగాలేదు, నాకు ఇది బాగాలేదు, నాకు ఆ కష్టం వచ్చింది, ఈ శ్రమ వచ్చిందని. నీ జీవితానికి శ్రమ వచ్చింది ఎందుకు వచ్చిందంటే నువ్వు సువార్తను ప్రకటింపకపోవటం వల్లే వచ్చింది. పౌలు గారికి అదే వచ్చింది. అయ్యో, సువార్తను నేను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఇది ఓన్లీ శిష్యుల కోసమే కాదు, ప్రతి విశ్వాసికి చెప్పిన మాట ఇది. మరి మీకు ఎన్ని శ్రమలు ఉన్నాయి? ఆ శ్రమలు పోవాలంటే ఇక్కడికి వచ్చి చప్పట్లు కొట్టి చిల్లర మార్చి వెళ్ళిపోతే అయిపోద్దా? మీరు సువార్తను ప్రకటిస్తే అది పోతుంది. ఎందుకంటే అప్పుడు ప్రభువుకు నీ మీద నమ్మకం కలిగిద్ది. ఓహో, వీళ్ళు పరలోకం కోసం పనిచేస్తున్నారు, మనం అప్పుడు వీళ్ళకి బాగు చేయాలి. లేదంటే నువ్వు ఇక్కడ ఎంత యాక్టింగ్ చేసినా నీ బ్రతకంతే. ఇది వాస్తవం. సువార్తను ప్రకటించుకోవటం మన బాధ్యత, భారం కలిగి ప్రకటించాలి. తెలుసుకోండి, లేకపోతే చాలా కష్టం. చాలా విషయాలు ఉన్నాయి కానీ చెప్పడానికి మరి టైం లేదు, ఎందుకు మరి ఆ సమయాన్ని మళ్ళీ దొంగిలించడం, అందుకని చెప్పట్లేదు. మరి సువార్త ప్రకటించవలసిన భారం మనకుంటే మనం ఏం చేస్తున్నాం? మన గురించి కూడా రాసి పెట్టే ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. చూడరు. ఎందుకంటే నీకేమో సువార్తను ప్రకటించాలంటే సిగ్గు. పాపం ఆయనకేమో సిగ్గు లేకుండా మానవ రూపంలో భూమి మీదకి దిగొచ్చాడు నీకోసం. నువ్వు వ్యభిచారివైనా నిన్ను క్షమించాడు, నువ్వు త్రాగుబోతువైనా నిన్ను క్షమించాడు, నువ్వు అబద్ధికురాలివి అబద్ధికుడు అయినా నిన్ను క్షమించాడు. నీకోసం నలగొట్టబడ్డాడు, ఈడ్చబడ్డాడు, ఉమ్మించుకున్నాడు, కొట్టించుకున్నాడు, 450 కేజీలు మోసాడు, 5800 గాయాలు తిన్నాడు. ఎంత అవమానం అండి! ఆఖరికి 3 మేకుల మీద కొట్టేసి సిలువేశారు. నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన. నీకోసం ఈడ్చబడేటప్పుడు సిగ్గుపడలా, నీకోసం ప్రాణం పోయేటప్పుడు ఆయన సిగ్గుపడలా. ఈ రోజున ఆయన మాటలు నీకు చెప్పాలంటే సిగ్గు. నువ్వు ఒక క్రైస్తవుడివి, నువ్వు ఒక క్రైస్తవురాలివి. చాలా కష్టం, తెలుసుకోండి.